Hi guys, this is Hariprasad Machpalli. Welcome to my channel. ఈరోజు మనం అర్షద్ బాషా దగ్గర ఉన్నాము, వీకెండ్ ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ అతను. అన్న, ఈ మధ్య నేను మన సైడ్ వెళ్ళినప్పుడు కొంతమంది ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అలాగే కొన్ని వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఇక్కడ మెయిన్గా వాళ్ళు వచ్చే సమస్య ఏంటంటే గ్రోత్ అనేది ఆగిపోతుంది పొట్టేలలో అనే కంప్లైంట్ చాలా మంది ఫార్మర్స్ అయితే నాకు చెప్పడం జరిగిందన్న. సో దాని గురించి మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉండదా అనే దాని గురించి ఏమన్నా చెప్పగలుగుతారా, పాయింట్స్ ఏమన్నా?
చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ పొట్టేలు పిల్లల్లో గ్రోత్ ఆగిపోవడానికి లేదంటే గ్రోత్ రాకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి ఎక్స్టర్నల్ పారాసైట్స్, బాహ్య పరాన్నజీవులు, గోమార్లు, చిందులు అంటారు కదా, అవి కడుపులో ఉన్న నట్టలు. ఈ రెండు ఏం చేస్తారంటే బాహ్య పరాన్నజీవులు పైనుంచి రక్తాన్ని పీల్చేస్తాయి, లోపల ఉన్నవి లోపల నుంచి రక్తాన్ని పీల్చేసి రక్తహీనతని క్రియేట్ చేస్తాయి. దానివల్ల మనం తిన్నంత అవి తిని అవి పెరుగుతాయి తప్ప మన జీవాలు పెరుగుతాయి.
ఓకే.
దీని మీద మెయిన్ అవగాహన తెచ్చుకోవాలి. ఇది లోపల ఏ పురుగులు ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి మన గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ల్యాబ్లు ఉన్నాయి.
రైట్.
వాళ్ళకి తీసుకెళ్లి మన మెడికల్ ఇస్తే వాళ్ళు టెస్ట్ చేసి ఉన్నాయని చెప్తారు.
ఓకే.
వాటితో మనం టెస్ట్ చేసుకుని ఏ మందు వాడుకుంటే అయిపోతాయో తెలుసుకుని అవి వాడుకోవాలి. అవి వాడుకున్న తర్వాత మెయిన్ కాన్సెప్ట్ ఉందన్నమాట.
ఓకే.
ఇంతవరకే చేస్తారు. తర్వాత ఇప్పుడు ఈ నష్టం జరిగింది చూసారా, ఈ రక్తహీనత అనేది జరిగింది, ఆ రక్తాన్ని మేము మళ్ళీ ఫీల్ చేయాలి కదా, అంటే తినే ఫుడ్ లో నుంచే అది అవ్వాలి. ఆ బాడీలోని ఫుడ్, తిన్న ఫుడ్ ని రక్తంగా మార్చడానికి, వాటికి జరిగిన నష్టాన్ని రికవర్ చేయడానికి calcium tonics, multivitamin tonics, liver tonics ఇలాంటివి ఉన్నాయి. ఇవి వాడుకోవాలి. ఎన్ని రోజులు వాడుకోవాలి, ఏం వాడుకోవాలి తెలియదు చాలా మంది.
ఓకే. అంటే 1800 పొట్టేళ్ళు, గొర్రె పొట్టేళ్ళు మేపే వాళ్ళని అడిగాను నేను. మీరు ఏమైనా సప్లిమెంట్స్ తాపిస్తారంటే ఓన్లీ డివార్మ్ తాపిస్తాము, టానిక్స్ ఏం తాపిము, మాకు ఎండు మేత పచ్చి మేత ఫ్రీగా వస్తుంది కదా పొలాల మీడి, మేమేది తినిపించేస్తాం, దాంట్లోనే ఉంటుంది అని చెప్పి అంటారు కొంతమంది.
అక్కడ ఏమవుతుంది అంటే లేట్ అవుతుంది ప్రాసెస్.
ఓకే.
వీళ్ళు లివర్ ఇప్పుడు నట్టల మందు వాడతారు, దాని తర్వాత ఖచ్చితంగా లివర్ టానిక్ వాడాలి. అది కూడా వాడకపోతే ఇప్పుడు వాళ్ళ దగ్గర మెయిన్ ప్రాబ్లం ఏంటి తెలుసా, ఇలా పెద్ద ఫ్లాక్స్ ఉన్న చోట ప్రతి ఒక్క దానికి తాపించాలంటే చాలా టైం పడుతుంది.
ఓకే. అవును.
అది ఎప్పుడో ఒకసారి 3 నెలలకు ఒకసారి అట్లా తాపించుకుంటే నట్టల మందు మాత్రమే తాపించుకుంటారు.
ఓకే.
సో ఓకే, నట్టలు ఉన్నాయి పోతాయి. నాకు జరిగిన నష్టం ఎలా మీరు భర్తీ చేస్తారు? దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు అట్లనే మేపుతూ ఉండడం వల్ల లేట్ అయిపోతుంది ప్రాసెస్. మేత నుంచి తిని వాటి నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా
అంటే లేట్ అయినా నేను సప్లిమెంట్స్కి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు కదా, నాకు ఇక్కడ దొరుకుతుంది కదా. నాకు ఇప్పుడు 1800 పొట్టేలు, గొర్రెలకి పొట్టేలకి ఈ సప్లిమెంట్స్ తాపేయాలంటే ఒక్కొక్క దాని మీద ఖర్చు ఎక్కువ అయిపోతుంది, అంత భారం నేను తీసుకోలేను. ఇది నేను ఆల్రెడీ వేరే వాళ్ళ దగ్గర ఎవరో నాకు స్పాన్సర్ చేసి వాళ్ళు తీయించిందే నేను పోయి కష్టపడకుండా మేపుకొని వస్తున్నాను, నేను ఎందుకు ఖర్చు పెట్టాలా అనే కాన్సెప్ట్లో ఉంటారు రైతులు.
ఆ కాన్సెప్ట్ ఉండడం వల్ల ఏమవుతుందంటే సంవత్సరానికి 2 పిల్లలు ఇవ్వాల్సిన గొర్రెలు ఒక పిల్ల ఇస్తుంది. అంటే నువ్వు ఒక పిల్ల నష్టపోతున్నావు.
ఓకే.
ఎందుకు? బయట దొరికితేనే మేత, దొరకకపోతే నువ్వు పెట్టవు.
పెట్టలేదు.
అది మెయిన్ ప్రాబ్లం. ఇంకోటి, ఇవన్నీ తాపకపోవడం వల్ల టయానికి హీట్కి రావు.
ఓకే. ఓకే.
బలం ఉంటేనే కదా, రక్తహీనత లేకుండా బలం ఉంటేనే కదా తొందరగా హీట్కి వస్తుంది.
ఓకే.
యాక్చువల్ రూల్ ప్రకారము నేచర్ క్రియేట్ చేసింది వాటికి. పిల్ల పుట్టిన 21 రోజులకు మళ్ళీ హీట్కి వచ్చేస్తుంది. ఎప్పుడు ఇప్పుడు ఇవన్నీ కరెక్ట్ గా మెయింటైన్ చేస్తే, అనిమల్ని హెల్దీగా మెయింటైన్ చేస్తే.
చేస్తే.
ఇప్పుడు మీరు బయట మేత వాళ్ళని చూడండి, మేత ఉంది మంచి బలంగా కనిపిస్తాయి, మేత లేదు బొక్క చిక్కిపోయేసి ఎండిపోయి ఉంటాయి జీవాలు.
ఓకే. అవును.
2 సంవత్సరాల మేక కూడా సంవత్సరం పిల్ల కూడా 2 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అనిపిస్తుంది వాళ్ళ దగ్గర.
ఓకే.
ఎందువల్ల? ఇవన్నీ టైం ఇవ్వకపోవడం వల్ల, కరెక్ట్ ఫుడ్ రోజు ఇవ్వలేకపోవడం వల్ల.
ఓకే. అంటే సప్లిమెంట్స్ ఇవి సరైన న్యూట్రిషన్స్ అందకపోవడం వల్ల అంటారు.
సప్లిమెంట్స్ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఉండే కాటమాని
సరే, అలాగే చూస్తూ ఉండండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఇక్కడ. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్కి. అలాగే ఇప్పుడు రైతులకి వీటి గురించి అవగాహన కల్పించాలి అంటే వీటిని ఎలా వాడాలి, ఏ విధంగా ఉండాలి అంటే మీ దగ్గర ఏమైనా సప్లిమెంట్స్ ఉన్నాయా, దాన్ని ఎలా తాపేయాలి, దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
ఉన్నాయి నా దగ్గర సప్లిమెంట్స్ ఉన్నాయి.
ఓకే.
ఏది ఎందుకు యూజ్ అవుతుంది, ఎందుకు ఇన్ని రకాలంటే, నేను నా 9 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో నేను ఎక్స్పీరియన్స్ నా పర్సనల్ జీవాలతో ఎక్స్పీరియన్స్ అయ్యి మినిమం టు మినిమం నేను క్రియేట్ చేసుకున్నాను.
ఓకే.
మార్కెట్లో ఎలా ఉన్నారంటే ఒక 2-3 విటమిన్స్ తీసుకుని ఒక బాటిల్ క్రియేట్ చేసేది, దానికి ఒక రేట్ పెట్టేది. బి కాంప్లెక్స్ విటమిన్ సపరేట్ చేసి ఒక బాటిల్ తయారు చేసి దానికి సపరేట్ రేట్ పెట్టేది. మిగతా విటమిన్స్ ఇట్లా డివైడ్ చేసేసి ఖర్చు అనేది పెంచేశారు అనమాట రైతులకి.
రైట్.
దానివల్లనే భయపడతారు సార్.
అవును, లివర్ టానిక్ చూస్తే 2500 బ్రోటాన్ అని చెప్పి అమ్ముతున్నారు 5 లీటర్లు. దాని మీద జనాలు ఎక్కువ ఉన్నారు.
సో ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్కటి, ఒక్కొక్క నమ్మకం ఒక్కొక్కటి.
ఒక రేటు.
కొంతమంది ఎలా ఉన్నారంటే మన మార్కెట్ లో రేట్ ఎక్కువ పెడితే మంచి పదార్థం వస్తుంది, రేట్ తక్కువ పెడితే చీప్ వస్తుంది, అది పని చేయదనే మెంటాలిటీలో చాలా మంది ఉన్నారు.
ఓకే.
మన ఎక్కడైనా ఉన్నారు లేండి, రైతులనే కాదు మనుషుల్లో కూడా, మన ఫ్రెండ్స్ లో కూడా చూస్తే చాలా మంది అట్లా తగులుతారు అనమాట.
ఓకే.
Only Buildup.
okay.
So మనకు అది కాదు, మన యాజ్ రైతు నేను నాకు రీజనబుల్ ప్రైస్ లో పడాలి, నేను Afford చేసుకోగలగాలి.
Right. Right.
ఎందుకంటే ఇది ఒక నెలతో 2 నెలలతో పోయేది కాదు.
ఓకే.
ప్రతి నెల తాపించుకుంటుంటే మీ అనిమల్స్ ఖచ్చితంగా 2 పిల్లలు అనేటివి ఇస్తాయి.
Okay.
And 6 నెలలకు వచ్చే గ్రోత్ పొట్టేలు పిల్లలు 3 నెలలకే తీసుకురావచ్చు అనమాట.
ఓకే.
అంత బెనిఫిట్ ఉంటుంది. అంటే 3 నెలలు మీకు సేవ్ అవుతుంది. 6 నెలల్లో మీరు ఒక బ్యాచ్ తీసేవాళ్ళు 6 నెలల్లో 2 బ్యాచ్ తీయచ్చు. అంటే రెండింతలు మీకు బాగా బెనిఫిట్.
Okay. రైట్.
సో అలా తీయాలంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి. అది నేనేదో చెప్తున్నా, కింద కామెంట్స్ వస్తాయి అనమాట. కాన్సెప్ట్ విన్నరు జనాలు, కింద కామెంట్ పెడతారు, అబ్బా ఇది చెప్పేసాడు ఏదో అయిపోతుంది అని చెప్పేసి.
రైట్.
మీకు అనుభవం ఉన్నోడికి నేను చెప్తున్నా, అనుభవం ఉండి పిల్లల్ని చంపుకోకుండా మంచిగా పెంచుతూ కానీ లేట్ అవుతుంది ప్రాసెస్ అన్న వాళ్ళకి నేను ఇది చెప్తున్నాను.
ఓకే.
చేతకానోడు ఎప్పటికీ చేతకాదు. కొత్తగా స్టార్ట్ చేసిన వాడు తెలియక తప్పులు చేస్తాడు.
Right.
సరిదిద్దుకుంటూ పోతేనే సక్సెస్ అయ్యింది. 9 సంవత్సరాల నుంచి ఎందుకు నిలబడి ఉన్నాము, నేర్చుకున్నాం కాబట్టి.
అవు.
ఇప్పుడు ఎక్కడ అనిమల్ తీసుకొచ్చి ఎటువంటి అనిమల్ తీసుకొచ్చి ఇచ్చినా కానీ నేను రికవర్ చేసుకున్న దాన్ని సెట్ చేసుకుని వెయిట్ గెయిన్ చేస్తాను.
ఓకే.
ఇప్పుడు 6 నెలలు 9 నెలలు అయింది చాలా మంది దగ్గర, 3 నెలలు 4 నెలలు అయింది వెయిట్ గెయిన్ రావడం లేదనేసి కంప్లైంట్ చేస్తారు.
అవును.
అలాంటి అనిమల్స్ కూడా నేను వెయిట్ గెయిన్ చేపిస్తాను 2 నెలల్లో. ఆ నష్టపోయిన మొత్తాన్ని చేసుకోవాల్సిన పద్ధతి ప్రకారంగా చేసుకుంటే వెళ్ళి 2 నెలల్లో ఆ నష్టపోయిందంతా రికవర్ చేయగలం మనం వీటితో.
ఓకే. ఓకే ఓకే అంటే నా పొట్టేలు పిల్లలు జనరల్లీ ఏమవుతుందంటే నేను కొన్ని వీడియోస్లో చూస్తే చాలా మంది ఏం చెప్తారంటే కంటిన్యూస్గా ఒక 9 months పెరుగుతుంది, మళ్ళీ ఒక 1 or 2 months gap ఇస్తుంది, పెరగదప్పుడు మళ్ళీ తర్వాత నుంచి పెరుగుతుంది అని చెప్పి కమెంట్స్.
అలా ఏం ఉండదు, 9 నెలలు ఖచ్చితంగా పెరుగుతాయి, తర్వాత ఆగిపోతుంది. ప్రతి నెల ఎంతో కొంత వెయిట్ గెయిన్ ఉంటుంది.
ఓకే.
దాని జీన్స్ లో ఉన్న కెపాసిటీ ఉన్నారు. మా అన్న ఉన్నాడు 6 feet, నేను 5'8" ఆగిపోయా. నా కెపాసిటీ ఇంతే. ఇక్కడి నుంచి కావాలంటే బరువు పెంచుకుంటాను నేను, కానీ బరువు పెంచుకోవచ్చు, ఫ్యాట్ అయిపోవచ్చు, నేను ఒబిసిటీ తెచ్చుకోవాల్సి ఉంటుంది, కానీ హైట్ అవ్వలేను నేను.
ఓకే,
అది నా జీన్స్ లో ఉన్న పవర్ అంతే.
అంతే. ఓకే.
మా అన్నకు కొంచెం ఎవరు మా దీంట్లో మా పూర్వీకుల నుంచి వచ్చిన జీన్స్ వచ్చే కాబట్టి ఆయన హైట్ అయిపోయాడు, ఆయన వెయిట్ కూడా అవుతుంది.
రైట్.
ఇంతే కాన్సెప్ట్ తప్ప ఇప్పుడు కొన్ని జీవాలు ఉంటాయి 60-70కి వస్తాయి, అయిపోతాయి.
ఓకే.
కానీ ఇంకో సంవత్సరం పెంచంటే 100కు పోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఎవరైనా సరే మార్కెట్లో 100 కేజీలు తయారు చేస్తారంటే సంవత్సరంలో తయారు చేసినట్టు ఎవరు లేడు.
ఓకే.
ఖచ్చితంగా యానిమల్కి 2 సంవత్సరాలు ఏజ్ ఉంటుంది, అప్పుడే అది 100 కేజీలకు వెళ్తుంది. చాలా చాలా తక్కువ కేసుల్లో సంవత్సరం సంవత్సరంన్నరకు 100 కేజీలకు వెళ్తాయి.
రైట్. ఓకే.
ఏజ్తో బట్టి అక్కడి నుంచి 1 kg 2 kg 3 kg అట్లనే గ్రోత్ వస్తుంది. స్టార్టింగ్లో ఏమనిపిస్తుంది, 5-6 కేజీలు పట్టపట్ట పెరుగుతాయి, చిన్న ఏజ్ కదా పెరుగుతాయి, అలా ఇదవుతుంది.
ఓకే, అంటే గ్రాడ్యువల్ గ్రోత్ వస్తుంది. ఓకే, అంటే వన్ ఇయర్ తర్వాత గ్రోత్ 5 kgs నుంచి 4 kgs రావచ్చు, 2 years తర్వాత 4 kgs 3 kgs రావచ్చు, అంటే గ్రాడ్యువల్గా డిక్రీజ్ అవుతూ ఉంటుంది అంటారు. Okay, right.
అట్లా
Okay okay, మనకి ప్రోడక్ట్స్ ఏమన్నా చెప్తారా? Products.
Product గురించి చెప్పాలంటే ఇక్కడ ఉన్నాయి మన ప్రోడక్ట్స్.
ఓకే
సో ఇది కాల్షియం అన్నమాట, ఇది లివర్ టానిక్, ఇది Major important.
ఓకే, right. Okay.
ఎందుకంటే మన మనుషుల్లాగా మనం ఏదంటే అది ఎప్పుడంటే అప్పుడు తినడం వల్ల, జీవాలు కూడా ఎక్కువగా మేపడం వల్ల పిచ్చి పిచ్చి ఆకులు పిచ్చి పిచ్చి చెట్లు అన్నీ మిక్స్ అయిపోతూ ఉంటుంది.
రైట్. Right.
Liver అనేది దెబ్బతింటాము. లివర్ దెబ్బతినడం వల్ల ఏమైందంటే ఆకలి తగ్గుతుంది.
ఓకే.
అండ్ ఇంకోటి నట్టల మందు వాడతాం, లివర్ ఎఫెక్ట్ అవుతుంది. మనం ఏ బాడీలోకి ఏది తిన్నా కానీ లివర్ ఎఫెక్ట్ అవుతుంది. లివర్ని డిటాక్సిఫై చేసుకోవాలి, మనిషి అయినా జీవమైనా డిటాక్సిఫై చేసుకోవాలి.
Okay
so detoxify చేసుకోవడానికి ఇది
okay. So liver basic functionality ఏమంటారు? మా ఏదైనా కెమికల్స్ కానీ ఏదైనా దానికి అరుగుదల లేని ఫుడ్ కానీ లోపలికి వెళ్తే దాన్ని డిటాక్సిఫికేషన్ చేసే బాధ్యత లివర్ది. సో ఇప్పుడు జీవాలు ఏం తింటాయి? మెయిన్గా గడ్డి తింటుంది, లేకపోతే దానా తింటుంది. దాంట్లో ఏం ఉండొచ్చు ఈ విధంగా కెమికల్స్ కానీ న్యాచురల్ దానికి పడని ఫుడ్ ఏం ఉండొచ్చు?
చూడండి, గడ్డి బయటకు వెళ్తే మొత్తం మొక్కలు అవి ఇవి అన్నీ ఉంటాయి.
అవును
దాంట్లో మంచి మొక్క ఉంది, చెడు మొక్క ఉంది.
అవును.
మంచి దాంతో పాటు చెడు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. అది తినాలని తినదు, ఆటోమేటిక్గా కట్ అయిపోయి వెళ్ళిపోతుంది, ఏం పంచుకోలేదు కదా.
రైట్. ఓకే. అవును.
సో బంగారు తీగ అని కొన్ని ఉన్నాయి చాలా. ఒక పర్టికులర్ ఇది తింటే కళ్ళు వాపొచ్చేస్తుంది, చెవులు వాపొచ్చేస్తుంది.
ఓకే. ఆహా.
ఫోటోసింథసైజేషన్ అనేసి ఒక డిసీజ్ అది. ఇది ఆ పర్టికులర్ ఆకు తినడం వల్ల వస్తుంది అనమాట.
ఓకే. వస్తుంది. ఓకే, అది తెలియదు కాబట్టి.
వర్షాకాలంలో వర్షాలు పడి ఆ పిచ్చి పిచ్చి ఆకులన్నీ వస్తాయి.
రైట్.
ఇవన్నీ జరుగుతున్నాయి కదా. దానికోసం అనేసి లివర్ అనేది ఎవ్రీ మంత్ ఒక 5 రోజుల దాకా డిటాక్సిఫై చేయాలి.
ఓకే.
ఇంకోటి డివార్మింగ్ చేస్తాం, నట్టల మందు వాడతారు.
అవును.
అది వాడినప్పుడు కూడా వాడే ముందు 2 రోజులు ఇవ్వటానికి, వాడిన తర్వాత 3 రోజులు ఇవ్వటానికి కాకుంటే అనిమల్స్ చాలా హెల్దీగా ఉంటాయి, బాగా అవుతాయి, బాగా.
ఓకే. సో ఇప్పుడు డీవార్మింగ్ అనే కాన్సెప్ట్లోకి వస్తే, సో ఇందాక మీరు చెప్పినట్టు ఆ పెంటికలు ఏదైతే ఉంటాయో ఆ ల్యాబ్ టెస్టింగ్ చేసుకోవాలని మీరు అంటున్నారు. సో చాలామంది రైతులకి కొన్నిసార్లు ఆ వెటర్నరీ హాస్పిటల్లో వాళ్ళ స్టాఫ్ అవైలబుల్గా లేకపోవడము, లేకపోతే వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ కాకపోవడము, లేకపోతే రైతు పోలేకపోవడము, ఈ కేసెస్ ఉంటాయి. ఈ కేసెస్లో రైతు ఏది గుర్తుపెట్టుకొని అది ఏది, అది పలానా డివార్మర్ ఏది వాడాలా అనేది ఏమన్నా క్లాసిఫికేషన్ చేయడానికి సింపుల్గా రైతు పరంగా అర్థమయ్యేలాగా ఏమైనా చెప్పగలుగుతారా?
నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈ 9 సంవత్సరాల్లో ఏ టైంలో ఏ డివార్మర్ వాడాల్సి వస్తుంది. ఎందుకంటే నేను స్టార్టింగ్ చేసినప్పుడు చిన్న చిన్న విషయాలకు కూడా కడపలో గవర్నమెంట్ వెటర్నరీ పెద్ద హాస్పిటల్ ఉందన్నమాట, ఇక్కడ కోటరెడ్డి సర్కిల్ దగ్గర.
అవును, వెళ్ళాం, మీరు నేను ఒకసారి వెళ్ళాం అక్కడికి.
అక్కడికి నేను చిన్న చిన్న విషయానికి కూడా వెళ్ళి వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టేవాడిని.
ఓకే.
ఫీల్ అవుతారు, ఎందుకంటే చాలా మంది ఇంట్రెస్ట్ చూపించారు ఫార్మర్స్.
అవును.
బట్ నేను బేసిక్ రూల్స్ ఫాలో అవుతా. ప్రతి దానికి 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ల్యాబ్ టెస్ట్ చేయించడము, ఏదైనా అనిమల్ చనిపోతే పోస్ట్ మార్టం చేయించడము, డాక్టర్స్తో డిస్కస్ చేయడము, రీజన్స్ కనుక్కోవడం, ఇలా చేసేవాళ్ళం.
ఓకే. రైట్. ఓకే.
సో అలా చేసి చేసి పర్టికులర్ ఏ సీజన్లో ఎటువంటి వామ్స్ వస్తాయనేది బాగా నోట్ చేశాను నేను.
రైట్.
దానివల్ల ఏమైంది అంటే నాకు ఈ పర్టికులర్ సీజన్లో ఇప్పుడు ఎండాకాలం నడుస్తుంది.
ఓకే.
ఈ సీజన్లో ఎప్పుడైనా సరే మీరు మార్చి నుంచి చూడండి, March, April, May tape worms అనేవి ఎక్కువ ఉంటాయి.
అవును. ఓకే.
సో దీనికోసం నేను టేప్ వామ్స్ సంబంధించిన డివార్మర్ పెంటాస్ ప్లస్ అనేది వాడతాను.
Tape worms. Right. Pentas plus.
so అట్లా తర్వాత వర్షాకాలం వస్తుంది.
Okay.
వర్షాకాలంలో బాడీ మీద పురుగులు, గోమాలు ఏ సీజన్లో కూడా ఉంటాయి. ఈ సీజన్లో ఏంటంటే స్నానం చేయించేసుకోవచ్చు, చెరువులో తీసుకెళ్ళి ముంచుకొని వచ్చేసి, లేదంటే ఇంటి దగ్గర అయినా సరే చేయించేసుకోవచ్చు. కానీ వర్షాకాలంలో ఆల్రెడీ వర్షాలు పడి జంగాలు కొంచెం ఇబ్బంది పడుతూ తడిపితే మళ్ళీ ఆడవనే భయం ఉంటుంది. ఆ టైంలో వర్షాలు పడడం వల్ల లివర్ లంగ్ వామ్స్ అనేవి కూడా వస్తాయి అనిమల్స్.
ఓకే.
దానికోసం అంటూ ఒక డివార్మర్ సపరేట్గా ఉంది.
రైట్.
ఆ డివార్మర్ వాడుకుంటే లంగ్ వామ్స్ కి పనిచేస్తుంది. బాహ్యపరాని జీవులు ఏమైనా వర్షాకాలంలో వస్తే అవి కూడా రాలిపోతాయి అన్నమాట.
ఓకే.
దాని పేరు వచ్చేసి ఐవర్మెక్టిన్.
Ivermectin. Okay.
ఇప్పుడు జూలైలో అట్లా వర్షాలు పడి కొంచెం నడిచిన తర్వాత దగ్గులు కూడా వస్తాయి. కానీ వర్షం పడిన వెంటనే వచ్చే దగ్గు వేరు, వాతావరణం మార్పు వల్ల.
ఓకే.
వర్షాకాలం నడిచిన కాస్త కొన్ని రోజుల తర్వాత వచ్చే దగ్గు వేరు.
అదే ఇందాక విన్నా నేను లాస్ట్ టైం కడపలో ఫార్మర్తో మాట్లాడినప్పుడు దగ్గు వస్తే జీవం పనికిరాదనా అనే మాట అన్నారు చాలా మంది రైతులు, నేను ఇంటర్వ్యూ చేసిన అతను. సో దగ్గు ఏ విధంగా ఎందుకు వస్తుంది, దేని వల్ల రావచ్చు?
ఇదేంటంటే దీంట్లో చాలా మందికి అవేర్నెస్ లేదు.
ఓకే.
న్యూమోనియా, లంగ్ ఇన్ఫెక్షన్స్ లో కూడా దగ్గు వస్తుంది. ఇప్పుడు లంగ్ వామ్స్ వల్ల కూడా దగ్గు వస్తుంది. న్యూమోనియాలో దగ్గు రావాలని 100% రూల్ లేదు, కానీ లంగ్ వామ్స్ ఉంటే మాత్రము, అంటే బొమ్మలో పురుగులు ఉంటాయి అన్నమాట, వాటి వల్ల దగ్గు వస్తుంది.
లేదు. ఓకే. ఓకే. రైట్.
అలాంటప్పుడు ఐవర్మెక్టిన్తో డివార్మింగ్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీజన్ వర్షాకాలం, వాతావరణం మార్పు జరుగుతుంది. ఇదే ఎట్లా అంటే ఉంది మేలో.
అవును.
ఆ దొమ్మరోగం అనేది రాకుండా ఉండాలంటే హెచ్ఎస్ వ్యాక్సిన్ వేసుకోవాలి. ఇప్పుడు హెచ్ఎస్ వ్యాక్సిన్ వేసుకోండి మీరు ఈ మూమెంట్ ఇప్పుడు మే లోపల.
ఓకే.
వర్షాకాలంలో మీ జీవాలకు దొమ్మరోగమే రాదు.
ఓకే.
ఇది తెలియదు చాలా మందికి, ఎప్పుడు వేసుకోవాలనేది తెలియదు.
అంటే వాటర్ కంటామినేషన్ కూడా వన్ ఆఫ్ the reason అంటారు కదా.
వాటర్ కంటామినేషన్ వల్ల వచ్చేది ఈ రౌండ్ వామ్స్ డిఫాల్ట్ వాటర్ లో నుంచి వస్తాయి.
ఓకే.
సో అవి ఏ డివార్మర్తో చేసినా రౌండ్ వామ్స్ అనేవి పోతాయి.
పోతాయి. Okay. So vaccine, HS vaccine ఈ టైంలో వేసుకుంటే అవును.
వ్యాక్సిన్, హెచ్ఎస్ వ్యాక్సిన్ కంపల్సరీ వేసుకోవాలి.
నేను కూడా మొన్న ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలా మంది వ్యాక్సినేషన్ మాకు దొరకడం లేదని కూడా చాలా మంది ఇది చేశారు వ్యాధులు.
చూడండి, నా జీవం పోతే నాకు నష్టం.
అవును.
గవర్నమెంట్ లో వాళ్ళకి సప్లై వచ్చినప్పుడు వాళ్ళు ఇస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
అవును.
కానీ మనకు కావాల్సినప్పుడు లేనప్పుడు పెద్ద పెద్ద మెడికల్ షాప్స్ ఉన్నాయి, పోవాలి, బస్సులో వెళ్ళాలి, థర్మోకోల్ బాక్స్ వేసుకుని ఐస్ బాక్స్ పెట్టుకుని తెచ్చుకోవాలి మనం.
తెచ్చుకోవాలి తప్పదంటారు.
ఎందుకంటే నష్టపోయింది నేను కదా, 10 జీవాలు పోయినా కానీ 1,00,000 రూపాయలు 1.5 లక్షలు పోయినట్టు నాకు.
అవును. అవును.
ఒక 5,000 దూరం అయితే, మహా దూరం అయితే 5,000 ఖర్చు పెట్టుకుని పోయి వ్యాక్సిన్ తెచ్చేసుకోవచ్చు.
రైట్.
వ్యాక్సిన్ ఎంత అవుతుంది? 200, 300, 500, 1000 రూపాయలు కూడా లేదు ఏ వ్యాక్సిన్ కూడా.
అంతేలేండి.
1000 లోపలే ఉన్నాయి అన్ని, 500 మ్యాక్సిమం 500 నాకు తెలిసి.
అవును.
సో 500 ఖర్చు పెట్టుకుని నేను వ్యాక్సిన్ వేసుకుంటే 100 జీవాలు నావి సేఫ్ అయిపోయాయి.
సేఫ్ అయిపోతాయి. నిజమే. సో రైతులు గమనించండి, ఒకవేళ వ్యాక్సిన్ మీకు దొరకట్లేదు గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్లో అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దగ్గరలో ఉండే మెడికల్ షాప్లోకి వెళ్ళి తీసుకొని మీ జీవాల్ని ఖచ్చితంగా రక్షించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే నేను చాలా చూసిన దాని ప్రకారం వ్యాక్సినేషన్ చేయకపోవడం వల్లనే చాలా మంది జీవాల్ని పోగొట్టుకోవడం అయితే జరుగుతుంది. రైట్, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
సో ఇప్పుడు మనం
ప్లస్ నెక్స్ట్ నా రైట్,
లివర్ టానిక్ గురించి అయిపోయింది. మనకు లివర్ని ఎవ్రీ మంత్ తాపుకోవాలి.
ఇది ఎంత పడుతుంది, ఎలా ఇది ఎంత ఎంఎల్ ఆపాలా?
జీవం వేయడం లేదంటే ఇప్పుడు చూడండి, మన దగ్గర ప్రోడక్ట్స్ అన్ని డిస్కౌంట్లోనే దొరుకుతాయండి.
రైట్.
ఇది వచ్చేసి 950 రూపాయలు, కానీ మనం 750 రూపాయలు ఇస్తాం రైతులు.
ఓకే, 5 లీటర్స్ ఇది can.
5 litres, 5 లీటర్లు
ఓకే, 5 లీటర్లు 750 రూపాయలకి ఇస్తున్నారు.
750
ఓకే, అంటే లీటర్ ఎంత పడుతుంది మనకు అప్పుడు? 250 రూపీస్ పడుతుంది.
రూపాయలు.
ఓకే, సో 1 లీటర్ కూడా ఉందా మన దగ్గర?
దీంతో 1 లీటర్ కూడా ఉన్నాయి, కానీ తక్కువ అనిమల్స్ సరిపోతుంది.
ఓకే, సరిపోతుంది. ఓకే,
ఎందుకంటే 5 రోజులు వాడాలి 100 జీవాలకి, 5 లీటర్లు సరిపోతుంది.
ఆహా, సరిపోతుంది. అంటే ఒక నెల ఒకసారి 750 పెడితే 100 జీవాలకి 5 డేస్ కోర్సు కంప్లీట్ అయిపోతుంది.
1 లీటర్ రోజు వస్తుంది,
సో డీవార్మింగ్ అయిపోయిన తర్వాత 5 డేస్ లివర్ టానిక్ 750 రూపీస్తో ఈజీగా అయిపోతుంది.
అయిపోతుంది.
అంటే జీవానికి మనకి ఎంత పడినట్టు? 7 రూపాయలు లెక్కన 7.5.
7 రూపాయలు కూడా కాదు, 100 జీవాలు కదా,
100 జీవాలకి 5 టైమ్స్ వస్తున్నాం మనం. కాబట్టి ఇంకా తక్కువే పడుతుంది మనకు.
5 రోజులు వేస్తుంది, ఇంకా తక్కువే పడుతుంది.
అవును. ఓకే, నెక్స్ట్ నా
నెక్స్ట్ వచ్చేసి కాల్షియం టానిక్. ఇది చాలా important.
okay, calcium.
Calcium tonic తల్లుల్లో పాలు రావాలన్నా, తల్లి కడుపులో ఉన్న పిల్ల బాగా పెరగాలన్నా calcium, దీంతో పాటు మల్టీవిటమిన్.
Okay, right.
కాల్షియంతో పాటు ఎప్పుడైతే మల్టీవిటమిన్ కలుస్తుందో దీని పవర్ 10 ఇంతలు అయిపోతుంది రెండు కలిసినప్పుడు.
ఓకే, రైట్.
సో అప్పుడు దీన్ని కలుపుకొని ఇది నెలకు ఎవరైతే రైతులు ఉన్నారో 10 రోజులు వాడుకున్నారు అనుకోండి, గ్రోత్లో మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు.
Okay, రైట్. ఓకే, గ్రోత్లో.
గ్రోత్లో పిల్ల కూడా మంచి వెయిట్తో పుడుతుంది. అంటే ఒక తల్లి కడుపులో పుట్టే పిల్ల తల్లి బాడీలో నుంచి 10% వెయిట్ ఉండాలి. అంటే 30 కేజీలు వరకు 3 కేజీలు పిల్ల పుట్టాలి.
ఓకే.
అలా 3 కేజీలు 3.5 కేజీ పిల్లలు పుట్టే అంత ఛాన్స్ ఉంది. ఎంత మంచి బరువుతో పుడితే పిల్ల అంత ఫాస్ట్గా గ్రోత్ ఉంటుందో అంత మంచి క్వాలిటీతో వస్తుంది.
అంటే ఇప్పుడు లివర్కి దీనికి డిఫరెన్స్ ఏంటన్నా? దీంట్లో ఉండే కాంబినేషన్ వేరేగా ఉంటుంది, దీంట్లో ఉండే కాంబినేషన్ వేరేగా ఉంటుంది.
ఇది లివర్ టానిక్ వచ్చేసి లివర్ని డీటాక్సిఫై చేస్తుంది, ఆకలిని పెంచుతుంది, డైజెషన్ బాగా చేస్తుంది.
ఆకలిని పెంచుతుంది. ఓకే.
ఇదేంటంటే బలం మంది ఇది.
ఓకే.
బలానికి ఇది.
బలానికి అది. ఓకే.
రక్తహీనత అని చెప్పాను కదా, రక్తాన్ని వృద్ధి చేస్తుంది ఇది.
అవును. ఎప్పుడు ఆ కాంబినేషన్లు ఇచ్చినప్పుడు పవర్ కింగ్ గోల్డ్ మల్టీవిటమిన్ సిరప్తో కాల్షియం ఇచ్చినప్పుడు బలాన్ని ఎక్కువ ఇస్తుంది,
కాంబినేషన్ మల్టీవిటమిన్ కాల్షియం కల్పించినప్పుడు రక్తాన్ని పెంచుతుంది అనమాట. బలం వస్తుంది, రక్తం పెరిగితే బలం వస్తుంది జీవానికి, బరువు పెరుగుతుంది అనిమల్.
పెంచుతుంది. రైట్.
అది దీని పని.
ఓకే ఓకే. ఇది ఎంత తాపియాలా, ఎంత ప్రైస్లో ఉంది ఇది?
ఇది వచ్చేసి మీకు 3500 MRP ఉంటుంది, 2200కు వస్తుంది.
5 లీటర్స్ 2200. ఓకే. ఇది
ఇది వచ్చేసి 1050 రూపాయలు, ఇది 750 రూపాయలకి వస్తుంది.
750 రూపాయలకి వస్తుంది. సో దీన్ని మిక్సింగ్ ఎలా చేయాలా, ఎంత ఈ బయోమిల్క్ తీసుకోవాలా, ఎంత పవర్?
బయోమిల్క్ 5 లీటర్లకి 2 లీటర్లు పవర్ కింగ్ గోల్డ్ కలుపుకోవాలి.
ఓకే.
అప్పుడు 7 లీటర్లు అవుతుంది. 7 రోజులు తాపుకున్నా చాలు మీకు.
7 లీటర్లు. ఓకే, కంటిన్యూస్గా తాపుకోవచ్చు.
కంటిన్యూస్గా తాపేసేయాలి 7 రోజులు.
ఎప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు తాపియాలా, ప్రెగ్నెంట్ కాకపోయినా?
ప్రెగ్నెంట్ అయినా ప్రెగ్నెంట్ కాకపోయినా తల్లి పాల అంటే పిల్లతో పాటు ఉందనుకోండి, ఎంత తాపించుకుంటే అంత పిల్ల బాగుంటుంది, తల్లి బాగుంటుంది, పాలు అంత బాగుంటాయి, సరసరా పెరుగుతుంది.
ఓకే. Right, excellent.
ఇప్పుడు ఇది మేజర్.
నెక్స్ట్.
ఇప్పుడు ఈ వామ్స్ యొక్క ఇష్యూ చాలా ఉంది కదా మార్కెట్లో. నట్టల వల్ల చాలా నష్టపోతున్నారు రైతులు.
అవును.
ఇది పర్టికులర్లీ నేను నట్టల కోసమే చేశాను.
ఓకే, మీ కాంబినేషన్ ఇది, మీరు ఓన్గా తయారు చేసిన ఫార్ములా ఇది.
ఇది ఓన్గా నేను కనుక్కునేది. ఇది ఏదో ఒక ప్రోడక్ట్ని మనం ఒక దానికి వాడితే దానివల్ల మనకు నట్టల రేటు పోయినాయి.
ఓకే. రైట్.
అప్పటి నుంచి ఇది నట్టల మందుగా పనిచేస్తుంది. యాక్చువల్గా ఇది నట్టల మందు కాదు, దీంట్లో నట్టలకు సంబంధించి ఏ మందు లేదు. కానీ న్యాచురల్ గా కొన్ని ఉంటాయి చూసారా, న్యాచురల్ డివార్మర్స్ అంటారు చూసారా, ఆ పదార్థాలు ఉన్నాయన్నమాట దీంట్లో.
ఓకే. అవునులేండి, అప్పుడు అప్పట్లో పెద్దవాళ్ళు కొద్దిగా లోపల పసుపు వేసి గిసుపు వేసి ఏదో న్యాచురల్గా పంపిస్తూ ఉంటారు డివార్మర్ లేకుండానే. సో ఆ విధంగా మీరు వేరే విధంగా చేశారు.
ఆ విధంగా ఇది మనం చేసామన్నమాట.
ఓకే.
ఇది ప్రోడక్ట్ ఎక్కడా దొరకదు, ఈ కాంబినేషన్ మీకు కనిపించదు.
రైట్.
మనం సొంతంగా ట్రై చేసి చేస్తూ దొరికిన ప్రోడక్ట్ ఇది మనకు.
ఏ ఇయర్లో కనిపెట్టారు ఇది?
ఇది కనిపెట్టి కూడా 4 సంవత్సరాలు అయిపోతుంది.
4 ఇయర్స్ అవుతుంది. రైతులు వాడుతున్నారు బాగానే దీన్ని?
చాలా మంది వాడుతున్నారు.
ఓకే.
ఓన్లీ ఈ రెండు వాడి కూడా చాలా మంచిగా మేస్తున్న అనిమల్స్ చాలా బాగున్నాయి అనేసి నా ఛానల్లో మీరు వీకెండ్ పార్క్ యూట్యూబ్ ఛానల్లో చూస్తే రివ్యూస్ ఉన్నాయి దీని గురించి.
రివ్యూస్ ఉన్నాయి. ఓకే.
ఇది ప్రతి 15 రోజులకు ఒకసారి కనుక తాపించుకుంటుంటే 15 రోజుల లోపల వచ్చిన నట్టలన్నింటినీ బయటికి తోలేస్తుంటాయి. ఇది కానీ ఇది కానీ, ఇదొక రోజు ఇదొక రోజు అంతే.
ఓ ఓకే, అంతే.
ఇది 20 ml తాపించాలి, ఇది 10 ml తాపించాలి, రోజు 10 ml తాపించాలి.
గ్రోయిన్ 10 ml తప్పియాల.
ఈ రెండు ఫార్మ్స్ కోసమే
ఓకే ఓకే. 1 డే గ్యాప్ తర్వాత.
అంతే. ఒక రోజు ఇది, ఒక రోజు ఇది తాపించుకోవాలి. 15 15 రోజులకు ఒకసారి తాపించుకోండి. లేదు మీకు ఖర్చు ఎక్కువ అవుతుంది అనిపిస్తే 2 నెలలకు అట్లీస్ట్ ఒకసారి తాపించుకోండి, సరిపోతుంది.
అంతే సరిపోతుంది. ఓకే.
చాలా వరకు వాటి నుంచి ఎలిమినేట్ చేసి మీకు లాభాన్ని చేస్తుంది.
రైట్.
ఇంకోటి ఏంటంటే ఇది ఆర్ బూస్టర్.
ఓకే.
ఇది ట్రావెల్ చేసి వస్తాయి జీవాలు, బాగా నీరసపోయింటే వాటర్ లేక ఫుడ్ లేక అట్లాంటప్పుడు అనిమల్స్ జబ్బు బారిన పడి ఉంటాయి, జ్వరాలు వచ్చి అలాంటప్పుడు రికవర్ చేయడానికి,
అవును. ఉమ్. ఓకే, అంటే వీళ్ళు యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్ ఇస్తారు కదా కొంతమంది తెలియక, అలాంటివి ఉన్నప్పుడు స్ట్రెస్.
స్ట్రెస్ ఉంటాయి కదా, ఆ స్ట్రెస్ నుంచి బయటపడేయడానికి పనిచేస్తుంది అన్నమాట.
ఓకే.
అంటే ఇంకోటి సేల్ పెడుతున్నారు మీరు, ఎవరైనా వస్తున్నారు చూడడానికి, పక్కన దగ్గరలో ఉంది, దీన్ని తాపించుకున్నారు అనుకోండి, ఒక 3 రోజులు అట్లా తాపించేశారు అనుకోండి, ఫుల్ యాక్టివ్గా ఉంటాయి అనమాట.
ఉమ్. అవును. మ్హూ.
ఎందుకంటే చిన్నప్పుడు బాగా ఆడుతూ పాడుతూ ఫుల్ యాక్టివ్గా డల్గా ఉండకుండా అలా ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఉమ్. ఓకే, అంటే ఏముంటుంది దీంట్లో? ఇప్పుడు మల్టీవిటమిన్ సిరప్ ఉంది మన దగ్గర, ఇది దీంట్లో ఏముంది అంత స్పెషల్గా దీనిలో?
గ్లూకోజ్ ఉంటుంది, దీంతో పాటు కొన్ని విటమిన్స్ అండ్ మినరల్స్ యాడ్ అప్ ఉంటాయి, ఏదైతే బూస్ట్ చేస్తుంది, నీరసం లేకుండా ఈ వడదెబ్బలు తగలకుండా కాపాడి యాక్టివ్ ఉంచుతుంది అనమాట.
ఓకే. ఉమ్. ఓకే, బూస్ట్ చేస్తుంది, కొంచెం ఎనర్జీ చేస్తుంది మనిషిని. ఓకే. ఆహా.
దాని ఎఫెక్ట్ కనిపించింది.
రైట్.
ఇంకోటి ఇప్పుడు ఈ కాలంలో చూస్తే ఈవెన్ నా జీవాలలో కూడా ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మేత తగ్గించేసి ఎండకు వేడికి తినట్లేదు, టబ్బులో పెట్టి ఉన్నట్టే ఉంటుంది, దానా పెడితే మాత్రమే తింటాను.
ఉమ్. ఎండకు. ఉమ్, ఉమ్. ఉమ్.
సో నేనేం చేస్తున్నా, ఈ రెండు కాంబినేషన్లో 50-50, ఒక లీటర్ ఇది ఒక లీటర్ ఇది కలిపి వేస్తున్నా.
ఉమ్. ఉమ్.
ఇది కూడా వడదెబ్బ నుంచి కాపాడుతుంది అనమాట, వడదెబ్బ తగలకుండా.
Okay.
ఇది పొద్దున, ఇది సాయంత్రం పూట మధ్యాహ్నం పూట తాపిస్తాను.
Power king gold. Um.
సో ఆటోమేటిక్గా మళ్ళీ ఫీడ్ ఇంటేక్ మామూలు చేసేస్తాను నార్మల్గా.
ఓకే. ఓకే. మ్హూ.
ఇలా చాలా మందికి సజెస్ట్ చేశాను నేను, ఇదేదో వేయట్లేదు ఎండకు ఏమో అంటానే వాళ్ళ దగ్గర పవర్ కింగ్ కూడా ఉంటుంది, మీరు పవర్ కింగ్ కూడా తాపించండి 3 రోజుల్లో సెట్ అయిపోతుంది అంటే అలానే సెట్ అయిపోతుంది.
ఆ. ఉమ్. ఉమ్. రైట్. ఎక్సలెంట్. ఓకే.
ఇంకోటి మేజర్ పొట్టేలు పిల్లలు పెంచే వాళ్ళకి కానీ గొర్రెలకు కానీ పెట్టుకునే వాళ్ళు అఫోర్డ్ చేసుకోగలిగే వాళ్ళు ఇది పెట్టుకుంటే మీకు చాలా తొందరగా వెయిట్ గెయిన్ అనేది అవుతుంది.
మ్హూ. మ్హూ. ఉమ్. ఓకే. ఉమ్. రైట్.
ఈ ఎట్లున్నాయంటే మన హైదరాబాద్లో చాలా మంది నా దగ్గర తీసుకునే వాళ్ళు రిజల్ట్ రావట్లేదు, నా వెయిట్ గెయిన్ అవ్వట్లేదు పిల్లలు అన్న వాళ్ళకి 3 నెలల్లో ఇవన్నీ కలిపి వాడడం వల్ల 3 నెలల్లో రిజల్ట్ వచ్చింది.
మ్హూ. అవును. ఉమ్. ఆ. ఓకే.
వాళ్ళు అంత రిజల్ట్ వస్తుంది అనుకోలేదు.
అనుకోలేదు, ట్రై చేశారు.
అలాంటి రిజల్ట్స్ కూడా 2 నుంచి 3 నెలల్లో మీకు మొత్తం అయిపోతుంది.
ఓకే. రైట్. ఓకే.
ఓన్లీ ఇది వాడితే కొంచెం లేట్ అవుతుంది.
ఆహా.
ఇవేంటంటే ఇవి ఫాస్ట్గా బాడీలో ఉన్న డిఫిషియన్సీస్ని కవర్ చేస్తాయి అన్నమాట.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
నట్టల్ని పోగొట్టేస్తాయి, చిన్న చిన్న విటమిన్ మినరల్ డిఫిషియన్సీని కవర్ చేసేస్తాయి, కాల్షియం డిఫిషియన్సీని కవర్ చేసేస్తాయి.
రైట్.
ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఇది వాడామనుకోండి తొందరగా వెయిట్ గెయిన్ అనేది చక్కని లాగేస్తే జీవం.
ఉమ్. ఓకే.
లేదంటే కొంచెం ఓన్లీ ఇది కొంతమంది పెడితే కొంచెం టైం లేట్ అవుతుంది, టైం పడుతుంది.
టైం పడుతుంది. ఓకే. ఇది
ఎందుకంటే దీంట్లో కూడా ఉంటాయి కానీ చాలా తక్కువ పర్సెంటేజ్లో ఉంటాయి, అవి కవర్ చేసుకుంటూ కవర్ చేసుకుంటూ లేట్ అయిపోతుంది అన్నమాట.
ఓకే. ఓకే. అంటే ఒకేసారి ఇన్ని మనము యాడెడ్ అడిషనల్ మినరల్స్, విటమిన్స్ ఇవ్వడం వల్ల జీవానికి దెబ్బలు ఉండదంటారా?
ఇవి మంచి చేసేటివే, దెబ్బ తగిలించేటివి ఏం కాదు, చెడు చేసేటివి కాదు, ఇది మంచి చేసేటివి.
మంచి చేసేటే కాదు. ఓకే, చెడు చేసేటైతే కావు. దీనివల్ల హామీ ఉండదు.
హాని ఉండదు.
ఉమ్.
ఇంకా మీకు మీ అనిమల్స్ లో మీట్ క్వాలిటీ ఒకసారి మీరు వాడిన తర్వాత మీ అనిమల్స్ మీట్ ఎవరన్నా తిన్నారనుకోండి, ఎక్కడి నుంచి తీసుకొస్తే ఎవరిది మీట్ మనకి ఇక్కడి నుంచే కావాలని అడుగుతారు.
మ్హూ.
అంత టేస్ట్ ఉంటుంది. బోన్ కూడా మీట్ కూడా అంత టేస్టీ ఉంటుంది.
ఓకే. ఆ, అంత టెండర్ ఉంటుంది. ఓకే.
నేను మొన్న రీసెంట్ గా 55 కిలోల పొట్టేలు కోసాను.
ఉమ్.
మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్సే పంచుకున్నాం, వాళ్ళ నా రంజాన్ టైంలో అసలు ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి తెచ్చారు, మీకు ఇంత టేస్టీగా ఉందనేది అంటే మేము 7 kilos 8 kilos అలా పనిచేసుకున్నాం మనం.
ఓ- మ్హూ. ఓకే. రైట్.
పనిచేసుకుని ఈ రంజాన్ సీజన్లో ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి పంచుతాం కదా, అట్లా దావత్ లాగా అంతా కట్టి ప్యాకెట్స్ కట్టి డిస్ట్రిబ్యూట్ చేస్తాం అనమాట విలేజెస్ లో ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి.
అవును. ఓకే ఓకే.
వాళ్ళంతా తిని కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరి దగ్గర తీసుకొచ్చారు, ఏ షాప్ దగ్గర అడిగాను.
సూపర్ సూపర్. అంటే ఇవన్నీ వాడడం వల్ల మటన్ టేస్ట్ కూడా కొద్దిగా పెరిగే ఛాన్సెస్ అయితే ఉందంటారు.
చాలా ఇప్పటి నుంచి కాదు, నేను కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను కదా.
చాలా. ఓకే. అదే కదా. ఓకే సరే, ఇది ప్రైసింగ్ ఎంత? ఇది ఎంత ఉంది మనకి?
ఇది వచ్చేసి 3000 ఉంది, 1700కి ఇస్తాను నేను.
ఎంత తీసుకోవచ్చు?
3000 దీని MRP.
5 kgs?
5 kgs.
1 kg కూడా అవైలబుల్ ఉంది దీన్ని? 5 kg తీసుకోవాలి, స్టాక్ లేదు.
1 kg present అయితే స్టాక్ అయిపోయింది, టైం పడుతుంది అన్నమాట.
ఓకే, సో 5 kgs మాత్రం అవైలబుల్ ఉంది ప్రస్తుతానికి. రైట్.